హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కిచెన్లో వాష్ బేసిన్లో కానీ బాత్రూమ్స్లో టాయిలెట్స్లో కానీ మనకి బ్లాకేజెస్ వస్తే ఇలా చేయండి. ఈ ప్యాకెట్లో చూపిస్తున్నాను కదా, ఈ ప్యాకెట్ 30 రూపీస్ ఉంటుందండి ఈచ్ ప్యాకెట్. ఇవి రెండు కంపెనీల్లో దొరుకుతాయి. హార్పిక్ వాళ్ళది ఒకటి, ఇది ఒకటండి. ఈ రెండు మీకు నేను పంపుతాను ఫొటోస్. దీన్ని ఏం చేయాలంటే మనం వాష్ ఏరియాలో మనం బేషన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఈ ప్యాకెట్ని కట్ చేసి ఆ హోల్ దగ్గర వేయాలండి. ఈ టాయిలెట్ బాత్రూమ్స్లో కూడా వేసుకోవచ్చు బ్లాకేజెస్ ఉంటే. 3 మంత్స్కి ఒకసారి ఇలా చేసుకోండి, ఇది చాలా వర్క్ అవుతుంది. మీరు ట్రై చేయండి. ఈ ప్యాకెట్ వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే ఇలా వేసి వదిలేయాలండి. తర్వాత ఎక్కువ వాటర్ని వేయకూడదు. నైట్ అంతా, నైట్ పడుకునేటప్పుడు చేశారంటే ఇది బాగా వర్క్ అవుతుంది. లేదంటే ఒక 1 అవర్ అన్నా అట్లీస్ట్ 1 అవర్ 2 అవర్స్ అలా వదిలేసిన తర్వాత అది లోపల మొత్తము క్లియర్ అవుతుంది. పొద్దున్న లేచి వాటర్ని తిప్పి ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి.